తెలుగుదేశం పార్టీ అంటే కులకుంట కుటుంబం అనేది అటువంటి వ్యక్తి పార్టీని విడిచిపెట్టి పోయిన తర్వాత ఇక్కడ ఎవరు జెండా మోసే పరిస్థితి లేనప్పుడు నన్ను వెన్నుదట్టి ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కృతజ్ఞతగా నా జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అంటే కులకుంట కుటుంబం అనేది అటువంటి వ్యక్తి పార్టీని విడిచిపెట్టి పోయిన తర్వాత ఇక్కడ ఎవరు జెండా మోసే పరిస్థితి లేనప్పుడు నన్ను వెన్నుదట్టి ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కృతజ్ఞతగా నా జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.